జమిలీ ఎన్నికల నిర్వహణపై కేంద్రం కసరత్తు కొనసాగుతుంది. అన్నీ కుదిరితే 2029లోనైనా జమిలీ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తుంది. ఈ అంశంపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీ వేయగా ఇప్పుడు కమిటీ నివేదిక సిద్ధమైంది. జమిలీ ఎన్నికలపై 18,629 పేజీల నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు కోవింద్ కమిటీ అందజేసింది. దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించాలని కమిటీ ఏకగ్రీవంగా అభిప్రాయపడింది. ఒకే దేశం ఒకే ఎన్నికపై కోవింద్ కమిటీ దేశవ్యాప్తంగా 190 రోజుల పాటు అధ్యయనం చేసింది. 47 రాజకీయ పార్టీలతో పాటు వివిధ రంగాల నిపుణుల అభిప్రాయాలను తీసుకుంది. ఇందులో 32 పార్టీలు జమిలీకి మద్దతు తెలిపాయి. అటు ప్రజల నుంచి సైతం అభిప్రాయాలు సేకరించగా 80% మంది జమిలీకి జై కొట్టారు. వీటన్నిటినీ అధ్యయనం చేసిన తర్వాత కమిటీ నివేదికను సిద్ధం చేసింది. ఇక జమిలీ ఎన్నికల నిర్వహణకు కోవింద్ కమిటీ రెండంచెల విధానాన్ని సూచించింది. తొలుత లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలని తెలిపింది. ఆ తర్వాత 100 రోజులకు మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎన్నికలు జరపాలని చెప్పింది. ఇందుకోసం రాజ్యాంగంలో కనీసం 5 ఆర్టికల్స్ ను సవరించాలని కమిటీ సూచించింది. మరోవైపు ఒకే దేశం ఒకే ఎన్నికపై లా కమిషన్ నివేదిక సైతం సిద్ధమవుతుంది. జమిలీ ఎన్నికల కోసం రాజ్యాంగంలో ప్రత్యేకంగా ఒక అధ్యయనాన్ని చేర్చాలని లా కమిషన్ సూచించే అవకాశాలున్నట్లు తెలుస్తోంది.